అక్టోబర్ 5 శనివారం అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. 3. చంద్రఘంట. పిండజ ప్రవరారూఢ చండకోప్రాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విస్తృత. చిన్న వ్యాఘ్రంపై ప్రచండమైన కోపంతో వివిధ ఆయుధాలతో ఉన్న చంద్రఘంట దుర్గాదేవి మమ్ము అనుగ్రహించుగాక. దుర్గమ్మ తల్లి యొక్క మూడవ శక్తి స్వరూపనామం చంద్రఘంట. నవరాత్రి ఉత్సవాల్లో ఈ రూపానికి పూజా పునస్కారాలు జరుగుతాయి. ఈమె తన శిరస్సుపై ధరించిన అర్ధచంద్రుడు అర్ధాకృతిలో ఉండడం వల్ల ఈమెకు చంద్రఘంట అని పేరొచ్చింది. ఈ దేవి తన 10 చేతులతో శస్త్రాస్త్రాలను ధరించి ఉంటుంది. నవరాత్రి దుర్గ పూజలందు మూడవ రోజు మిక్కిలి మహిమతో కూడుకుని ఉన్నది. ఆ రోజున సాధకుల మనస్సు మణిపూరక చక్రంలో ప్రవేశిస్తుంది. ఈమె కృప వలన ఉపాసకులకు దివ్యమైన అనుభవాలు కలుగుతాయి. ఈ దేవిని ఆరాధించువారు వీరులుగా, నిర్భయులుగా, సౌమ్యులుగా, వినమ్రులుగా, సద్గుణులుగా తయారవుతారు. ఈ తల్లి శరణుజొచ్చిన వారికి ఎల్లప్పుడూ అభయఘంట మ్రోగుతూ ఉంటుంది. ఈ ఘంటానాదం దుష్టశక్తులను పారద్రోలుతూ ఉంటుంది.